అనకాపల్లి జిల్లా పరవాడ మండలం కన్నూరు గ్రామంలో శ్రీ ప్రసన్న అభయాంజనేయ స్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. మంగళ వాయిద్యాలు, వేద పండితుల మధ్య స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఈ కళ్యాణంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. భారీ ఎత్తున భక్తులకు అన్న సమరాధన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆలయ ధర్మకర్త ఆలయ విశిష్టత, శ్రీరాముల వారి కళ్యాణం కోసం మీడియాతో మాట్లాడారు.
ఓం గం గణపతయే నమః. విఘ్న వినాశకాయ నమః. జై శ్రీరామ్. శ్రీ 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 ప్రసన్న అభయాంజనేయ స్వామి వారి దేవాలయము, కన్నూరు గ్రామము. ఈ ఆలయము 1987లో ప్రతిష్ఠించబడినది. దీనికి ధర్మకర్త స్థాపికులు గంధవరపు నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో దినదిన అభివృద్ధి చెంది చాలామంది భక్తజనావాళ్ళ కోరికలు తీరుస్తూ స్వామివారు ఇక్కడ వెలిసి ఉన్నారు. ఇది ఏకశిలా విగ్రహము. సాలగ్రామ 1000 సాలగ్రామాలకు ఎంత పవర్ ఉంటుందో స్వామికి అంత పవర్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వామివారి దర్శనం చేసుకొని తరించి పూజించి వారు వారి శిరోభివృద్ధిగా వాళ్ళ బిజినెస్లో కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్లో కానీ వృద్ధి చెంది ఉన్నారు. తార్కాణంగా దీనికి అనుకూలం చేసి వాళ్ళు స్వర్గస్థులైన పిదప శ్రీ భగవాన్ స్వరూపానంద దాస్ జీ గారు, వారు గురువు గారు, మా అందరి గురువు గారు. ఈ ఆలయము ఆయన యొక్క ఆదేశానుసారము ఆశీర్వాదంతో భక్తుల యొక్క సహకారాలతో కుటుంబ సహకారములతో జరుగుతూ ఉన్నది, జరుపుతూ ఉన్నది. సో ఈరోజు శ్రీరామనవమి పర్వదినము, పునర్వసు నక్షత్రము, విశ్వావసునామ సంవత్సరము, భద్రాచలంలో ఏ విధముగా కళ్యాణం జరిగినదో అదే టైంకి ఈరోజు అదే టైంకి కళ్యాణం ఇక్కడ జరిపించడం జరిగింది. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్. ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాలకు వచ్చి జయప్రదం చేసిన వారందరికీ కృతజ్ఞత తెలుపు చేస్తున్నాము. ధన్యవాదం. అలాగే TV5 యాజమాన్యం దర్శన భాగ్యం కల్పించినందుకు వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపు. శ్రీ శ్రీ ప్రసన్న అభయాంజనేయ స్వామి వారి కరుణాకృప ప్రతి ఒక్కరు మహత్యములో నాకు కూడా ఒక మహత్యము జరిగినది. 25 సంవత్సరములు షిప్పింగ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు నెలకు దగ్గర దగ్గరగా బాగా 5 సంఖ్యలు చేసుకుంటున్నప్పటికీ స్వామివారి కరుణాకటాక్షముతో ఈ ఆలయం పునరాభివృద్ధి పొందుటకు నేను ధన్యున్న అయితిని. ఈ స్వామివారి మహిమ ఏమనగా 130 మంది ఏజెంట్స్, షిప్పింగ్ ఏజెంట్స్ ఉండగా స్టీమర్ ఏజెన్సీ GNR shipping అని ఆ వ్యవస్థాపకులు గంధవరపు నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం స్థాపించి ఈ స్వామికి వచ్చి మొక్కుకున్న వెంటనే ఎడల నాకు బిజినెస్ వచ్చి ఆ ఒక్క దీనితో ఈ అభివృద్ధికి నేను తోడ్పడినందుకు నా జీవితం ధన్యమైనదని నేను భావిస్తున్నాను. అలాగే
స్థాపించి 37 సంవత్సరాలు అవుతుందండి. ఇప్పుడు రేపు జూన్లో రేపు 38వ సంవత్సరం వార్షికోత్సవం స్టార్ట్ అవుతుంది. కానీ ఈ ఊరికి కానీ ఈ ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న 4-5 గ్రామాలు కానీ ఈ గుడి చాలా పెద్ద గుడి అండి. అండ్ అలాగే చాలామంది మహిమాన్వితమైన గుడి. చాలామంది భక్తులు కూడా వస్తూ ఉంటారు ప్రతి సంవత్సరమును.
కాకపోతే ఏ ఒక్క సంవత్సరం అయినా సరే ఏ ఒక్క సంవత్సరం కూడా మిస్ కాకుండా వార్షికోత్సవం కానీ, శ్రీరామనవమి కానీ, శివరాత్రి కానీ ప్రతి పండుగ కూడా బాగా జరుపుకుంటారండి. ముఖ్యంగా గుడి స్థాపించిన వాళ్ళు ధర్మకర్త అయిన శ్రీ శ్రీ గంధవరపు నాగేశ్వరరావు గారు, ఆయన సతీమణి గారు ఇద్దరు కూడా ఈ గుడి కోసం ఎంతో కృషి చేశారండి. ఈ గుడి కోసం ఇంకా ఊరు మొత్తం కానీ ముఖ్యంగా వాళ్ళు స్థాపించి వాళ్ళ దీంతో ఈ గుడిని బాగా అభివృద్ధి చెందించారు. ఇప్పుడు కూడా ఇది నడుస్తుందంటే వాళ్ళ యొక్క దీనితోటే గుడి నడుస్తుంది. ఈ గుడి కూడా ఇంకా పెద్ద గురువు గారిని వేరే ఉంటారు, అతనికి దానం చేశారు. ఇంత ఇది చేసినా సరే గుడి గురించి పెడితే మటుకు వీళ్ళు చేసిన ఇది మటుకు చెప్పనక్కర్లేదండి. అలాగే ఈ గ్రామం కూడా, కన్నూరు గ్రామం కూడా చాలా చాలా ఇది పుణ్యం చేసుకుంది అనుకోవాలి. ఎందుకంటే ఈ దగ్గర ఉన్న 4-5 గ్రామాల్లో కూడా ఎక్కడ కూడా ఇటువంటి గుడి అనేది లేదు. చాలామంది గుర్తించాలి, అసలు అనుకుంటారు ఎక్కడెక్కడికో వెళ్తాం, ఏదేదో గుళ్ళు ఉన్నాయి కదా చేసుకుందాం అనుకుంటారు. కానీ పక్కనే ఉండి లేదంటే ఊర్లోనే ఉన్న ఇంత మంచి ఇంత పెద్ద మహిమాన్వితమైన గుడిని, లేదంటే చాలామంది కూడా ఈ గుడి ఈ గ్రామం అభివృద్ధి అవడం కూడా ఈ గుడే కారణం. అది గమనించాలి అందరూ కూడా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ అభయ ఆంజనేయ స్వామి అన్న ఈ కన్నూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ దేవాలయము ప్రసిద్ధి చెందింది బాగా. ఈ చుట్టుపక్కల గ్రామంలో మొట్టమొదటిసారిగా వెలిసిన ఈ ఆంజనేయ స్వామి, మొట్టమొదటిసారిగా ఇది ఆంజనేయ స్వామి ఏం కోరుకున్నా సరే అది జరిగి తీరుతుంది కంపల్సరీగా.
అనకాపల్లి జిల్లా పరవాడ మండలం కన్నూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఈ దేవాలయం గత 30-40 సంవత్సరాలుగా మా చిన్నప్పటి నుండి చూస్తూ ఉన్నాము. చాలా దివ్యమైన క్షేత్రము. ఇక్కడికి వచ్చి ఎటువంటి కోరిక కోరుకున్న భక్తులకి నెరవేరేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక 30-40 గ్రామాలు ప్రజలు ఈ దైవ క్షేత్రాన్ని వచ్చి పూజలు నమస్కారాలు చేసి హిందూ మతం పైన ప్రగాఢ విశ్వాసం కలిగి ఉంటారు. ఇక్కడ ఈ వీరాంజనేయ స్వామి వారి దివ్య ఆశీస్సులతో ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ వారి వారి యొక్క దినాభివృద్ధిలో అలాగే దైనందిన కార్యక్రమాల్లో కూడా స్వామివారిని తలుచుకోకుండా ఎటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టరు. సో అలాంటి దివ్యమైనటువంటి దైవక్షేత్రంలో ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి అభివృద్ధి చేయాలని ఆకాంక్షిస్తున్నాను. Thank you.
ఈ దేవాలయము నా చిన్నప్పుడు మా నాన్నగారు స్వామి కలలో కనిపించి మా నాన్నగారికి, ఒరే పలానా ప్లేస్లో పలానా జాగాలో నీ జాగా ఉంది, అక్కడ నన్ను స్థాపించు అని మా నాన్నగారికి చెప్పడం జరిగిందండి. మా నాన్నగారికి తెలీదు ఇక్కడ జాగా కొన్నట్టు కూడా ఆ రోజుల్లో. అప్పుడు మా నాన్నగారు ఇలా నాకు స్వామి కల్లో కనిపించారు, ఇక్కడ దేవాలయం కట్టమంటున్నారు అని చెప్పి మా అమ్మగారికి చెప్పడం జరిగింది. అంటే అవునండి, నేను ఇక్కడ జాగా కొన్నాను, పలానా స్థలంలో జాగా ఉంది మనకి అని మా అమ్మగారు చెప్పడం జరిగింది. అప్పుడు వెంటనే ఆ స్వామి సంకల్పంతో ఇక్కడ దేవాలయం ఇంకా స్థాపించే పునాది వేసినప్పుడే స్వామి పొన్నూరులోని ఉన్న మాదిరిగానే నన్ను ఏకశిలా విగ్రహం చేసి తీసుకురమ్మని స్వామి ఆజ్ఞ ప్రకారంగా స్వామిని తీసుకొచ్చి ప్రతిష్టకు ముందే ఇక్కడ నిలబెట్టి స్వామి ఎన్నో నిదర్శనాలండి. దేవాలయం కట్టినప్పటి నుంచి చాలా చాలా భక్తులు బోల్డ్ నిదర్శనాలు స్వామి చూపిస్తూ ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇప్పటికి 37 సంవత్సరాల నుండి 38వ సంవత్సరంలోకి స్వామి అడుగు పెడుతున్నారు. దీనికి మా అమ్మగారు మా నాన్నగారు కూడా దేవాలయాన్ని స్వామిని నమ్ముకొని కుటుంబాన్ని పిల్లల్ని కూడా వదిలి వచ్చి గ్రామానికి అభివృద్ధి చెయ్యాలి, స్వామిని నిలబెట్టాలి. ఈ గ్రామంలో ఈ గుడి కట్టినప్పుడండి ఎవరికి భగవంతుడు అంటే తెలియదు. ఏం చెయ్యాలి, ఏమి ఇస్తారు, ఇక్కడ గుడి కడుతున్నారా, ఆహా ఏమిస్తారు అనే రకంగానే ఉండేవారు భక్తులందరూ. అప్పుడు నేను చాలా చిన్నదాన్ని. ఆ టైంలో మా నాన్నగారు ఇక్కడ రామనామాన్ని పెట్టి, అలాగే ఈ గ్రామానికి వాటర్ మొట్టమొదట మా నాన్నగారే వాటర్ తెప్పించి, ఆయన Steel Authority of India Limited సెయిల్లో work చేసేవారు. ఆయన ఆ యూనియన్ అందరినీ పెట్టి అక్కడ గ్రామానికి వాటర్ ట్యాంక్ కట్టించారు, రోడ్లు దానాలు చేశారు. చాలా ఈ ఊరు అభివృద్ధికి చాలా తోడ్పడ్డారు. అలాగే ఊరు ప్రజలు కూడా స్వామి మహిమ తెలుసుకొని మా నాన్నగారిని ఒక గురువుగా భావించి చాలా సపోర్ట్ చేశారు నానున్నంతకి. ఇప్పుడు నాన్నగారు తదనంతరం మా అన్నయ్య దీన్ని తీసుకోవడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో నాన్నగారి పేరు మీద ఒక షిప్పింగ్ కంపెనీ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు గంధవరపు నాగేశ్వరరావు గారు అంటే ఆ ఎదురుగా ఫోటోలో ఉన్నారండి, ఆయన్ని ఒకసారి చూపిస్తారా? ఆయన సతీమణి గంధవరపు సత్యలక్ష్మి రోజాబాయ్ అండి. పతి అడుగు జాడల్లోనే కుటుంబం కాదు, నాకు నా భర్తే ముఖ్యం అని చెప్పి ఆ స్వామిని నమ్ముకుంటూ వచ్చి నాన్నగారు తదనంతరం కూడా లేదు నేను ఆ దేవుణ్ణే ఉంటాను, నేను నా దేవాలయం వదలను అనుకొని ఎంతమంది మమ్మల్ని ఎంతో రకాలుగా అంటున్నారు అమ్మ వచ్చి మా దగ్గరికి అన్నా కూడా లేదు నేను స్వామినే నమ్ముకున్నాను, నేను స్వామి దగ్గరే ఉంటానని చెప్పి ఆవిడ కాలం చేసిన 15 రోజుల వరకు ముందు వరకు కూడా ఈ స్వామి సేవ చేసుకునే ఉన్నారండి. ఆవిడ ఈ స్వామిని ఒక కొడుకుగా భావించుకొని నా కొడుకు నేను వదిలి రాను, ఇది నా కొడుకు అనుకునే ఆవిడ ఇక్కడ ఉన్నారు. అలాగే అందరూ సపోర్ట్ చేశారు, స్వామి అలాగే చూసుకున్నారు ఆవిడ్ని. ఈ స్వామిని నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరికీ కూడా ఎంత వరకు మనం వెళ్ళగలమో అంతవరకు స్వామిని మీద నమ్మకం భారం వేసి నడిస్తే స్వామి తీసుకెళ్తారండి. అదే నమ్మకంతో కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ దేవాలయాన్ని అందరి చేతులు అందరి సహకారాలతో దీన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. దీనికి ధర్మకర్తగా నాన్నగారి తర్వాత మా అన్నయ్య కుటుంబ సభ్యులు అందరూ మేరకు ఆయన గంధవరపు పవన్ కుమార్ గారు వాళ్ళ సతీమణి సహకారంతో సత్య సురేఖ గారు, వాళ్ళ అబ్బాయి వినయ్, వాళ్ళ అమ్మాయి దివ్య, వీళ్ళందరూ కుటుంబంలో అందరూ మా నాన్నగారిని ఎలాగైతే మేమందరం సపోర్ట్ చేశామో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా అన్నయ్యని సపోర్ట్ చేసి ఈ స్వామికి అభివృద్ధి చేయడానికి చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ఇంకా అందరూ వచ్చి స్వామిని సపోర్ట్ చేసి ఇంకా ఇంకా దీన్ని అభివృద్ధి చేయాలని భక్తులందరినీ కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.